హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ బాయిల్డ్ ఎగ్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక సెవెన్ వరకు ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత one and half tablespoon వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోండి. ఆనియన్స్ని కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వరకు వేసేసుకొని ఇది కాస్త ఫ్రై చేసేసుకోండి. ఈ ఆనియన్స్ని మనము సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని మనము కుక్ చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూసేసుకుందాము. ఆనియన్స్ ఇలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కారాన్ని వేసేసుకోవడమే. నేను ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. దీనికి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కర్రీ టేస్ట్. ఇంకా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు నేను ఉడికించి పెట్టిన ఎగ్స్ని వేసేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా కట్ చేసుకొని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకుంటే మంచిగా ఉంటుంది తింటూ ఉంటే టేస్ట్. అందుకే నేను ఇలా వేసాను. డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని స్లోగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి స్లోగా కలిపేసుకోండి. మనకు ఆయిల్ ఇలా పైకి వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.